Hi, welcome back to Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. ఈరోజు మనం పెసరట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పెసరట్టుకు 3 గ్లాసుల పెసరపప్పు తీసుకున్నాను. ఇవి పొట్టువి, నాటువి. ఈ 3 గ్లాసుల పెసరపప్పు తీసుకొని, ఇదిగోండి ఈ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకున్నాను. ఇవి ఇప్పుడు 3 తీసుకున్నా కదా, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఒట్టి పెసరపప్పు వేస్తే దోశలు వేయవు. ఇప్పుడు నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఉదయం అంతా పొట్టు నాని వచ్చేసి ఉంటుంది కాబట్టి ఉదయం కడగకూడదు. ఇంకా ఇప్పుడే బాగా నీట్గా కడుక్కొని నీళ్ళు అన్నీ ఒక 3-4 సార్లు బాగా కడుక్కొని శుభ్రంగా వంపేసి పెట్టుకొని నీళ్ళు పోసి పెట్టాలి. ఇదిగోండి ఇలా పెసరపప్పును, తర్వాత బియ్యాన్ని కూడా కడుక్కోవాలి. ఇదిగోండి బియ్యాన్ని కూడా కడిగినా ఇప్పుడు రెండిట్లో ఎసురు పోసి పెట్టేస్తున్నా పక్కకి. ఇదిగోండి రాత్రి నానబెట్టాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేస్తున్నా. ఇంకా ఇప్పుడు కడగకూడదు, ఎందుకంటే రాత్రి 3-4 సార్లు కడిగాను. ఇప్పుడు కడిగితే ఈ పొట్టు అంతా పోతుంది. పెసరట్టుకి ఈ పొట్టే ఉండాల్సింది. ఇప్పుడు మిక్సీకి వేస్తా. ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. ఇది ఊక ఒక 2 సార్లు అలా తిప్పితే మెత్తగా అయిపోతుంది. ఇది ఈ పెసరపప్పు కనీసం అంటే 6 to 7 hours అన్న నానాలి. నేను రాత్రి 11కు అలా నానబెట్టాను. ఇప్పుడు పొద్దున 6:30 అయింది. ఇప్పుడు మిక్సీకి వేస్తున్నా. ఇదిగోండి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ముందు పెసరపప్పు పట్టినాను, ఇప్పుడు బియ్యం పడుతున్నా. బియ్యం కొన్ని ఒక గ్లాస్ వేసుకున్నాను, పెసరపప్పు 3 గ్లాసులు అయితే. ఇప్పుడు ఈ బియ్యం ఎందుకు పడుతున్నానంటే పెసరపప్పు తొందరగా మెత్తగా అయిపోతుంది, బియ్యం అంత తొందరగా మెత్తగా. ఈ బియ్యంలోనే అల్లము పచ్చిమిర్చి వేసి పడతాను, అందుకోసమని ముందు పెసరపప్పు పట్టేసి తర్వాత బియ్యం పడుతున్నాను. ఇదిగోండి బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చిమిరపకాయలు ఇలా తుంచేసుకోవాలి. ఇవి దీంట్లో మసాలా ఇదే మసాలా అంటే అండి, ఇది పచ్చిమిర్చి, అల్లము, ఇంత చిన్న అల్లము, తర్వాత ఉప్పు, సోలా పొడి అంటే వంట సోడా అన్నీ కలిపి వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి అల్లం కూడా తరుగుతున్నాను. ఇవన్నీ వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు పెసరట్టు ఉప్మా చేసి చూపిస్తా.
ఇదిగోండి, సరిపడినంత ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీకి వేసుకోవాలి. తర్వాత దీంట్లో వంట సోడా, ఇదంతా మిక్సీకి వేసుకున్న తర్వాత వంట సోడా కలిపి ఇంకా పెసరట్టు వేసుకోవడమే. ఇది ఎందుకంటే నేను పచ్చిమిర్చి అల్లం వేస్తున్నా కాబట్టి ఇవి బియ్యాన్ని సపరేట్గా మిక్సీకి వేస్తున్నా. లేదంటే దీంట్లోనే కలిపి వేసుకోవచ్చు. కానీ ఇవి పెసరపప్పు తొందరగా మెత్తగా అవుతుంది, ఇవి బియ్యం మెత్తగా కావు. అందుకోసం అనేసి నేను సపరేట్ వేస్తున్నాను, ఇవన్నీ కలిపి వేయాలనే దాంతో. ఇదిగోండి, స్టవ్ పైన పెన్నం పెట్టాను. ఈ పెన్నం హీట్ ఎక్కాలి. పెన్నం హీట్ ఎక్కాక పెసరట్టు వేసుకున్నాము. ఇదిగోండి, పెన్నం హీట్ ఎక్కింది. ఇప్పుడు పెసరట్టు వేసుకున్నాం. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదిగోండి, పెసరట్టు వేసాక హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దీంట్లో ఆనియన్స్, నేను అన్ని దోశలు అన్నీ వేస్తానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత క్యారెట్ తురుము అన్నీ వేసుకుంటాము. ఇవి 2 దోశలు తింటే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అయిపోతుంది 2 దోశలకే. మీరు కూడా ట్రై చేయండి. ఈ పెసరట్టు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి, దానికి అంతా అతుక్కుంటాయి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ను తగ్గించుకోవాలి, ఎందుకంటే ఈ ఆనియన్స్ అవన్నీ కాగాలి కదా. హై ఫ్లేమ్లో ఉంటే దోశ మాడిపోతుంది, ఇవి ఆనియన్స్ అవి వేగవు. అందుకోసమని సిమ్లో పెట్టేసుకున్నాను ఫ్లేమ్ను. ఇదిగోండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్ తురుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ ఒక 5 మినిట్స్ కాగాలని సిమ్లో పెట్టేస్తున్నా. ఇదిగోండి, దోశ కాలిందేమో చూద్దాము. దోశ కాలుతుంది, ఇంకొక 2 మినిట్స్, ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఈ ఆనియన్స్ అవన్నీ వేగుతాయి. అందుకోసమని నేను సిమ్లో పెట్టేశాను. అండి, ఇంకా దోశ తీసేసుకుందాము. ఇదిగోండి, దోశ రెడీ అయిపోయింది. పెసరట్టు ఇంకొకటి వేసుకున్నాము.
ఇదిగోండి, ఇలా వేసుకున్నాను కదా, సేమ్ ప్రాసెస్. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. అన్నీ వేసేసుకొని ఒకసారి ఇలా చేసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. ఇలా ఉందండి నేను చేసే పెసరట్టు నా స్టైల్లో. ఈసారి పెసరట్టు ఉప్మా చేస్తాను, అది కూడా ఒకసారి చూపిస్తాను. ఈసారి పెసలతో ఏమేమి వంటకాలు చేయాలో అవన్నీ చేసి చూపిస్తాను మీకు. ఈ సమ్మర్లో ఖచ్చితంగా పెసలు తినాలి, ఎందుకంటే పెసలు చలువ కదా. మేము ఇప్పుడు అవి కూడా మొలకెత్తే గింజలు కూడా పెసలు నానబెట్టాను. ఇది కూడా కాగిద్దామండి, తీసేద్దాము దోశను. ఒకరోజు పొంగల్ చూపిస్తాను, ఒకరోజు ఇదిగోండి. ఇదిగోండి వేడి వేడి పెసరట్టు, ఇంకా పొగలు పొగలు వచ్చేస్తుంది. ఇదిగోండి ఇంకా చట్నీతో. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇదిగోండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పెసరట్టు ఎలా వచ్చిందో మీరు కూడా చేసి చెప్పండి. నేను ఈ పెసలతోటి పెసరట్టు, తర్వాత పొంగలి, పులగము అన్నీ చేసి చూపిస్తాను. ఈ పెసరట్టుతో ఏమేమి వంటకాలు ఉన్నాయి అవన్నీ. ప్లీజ్ నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you for watching. Bye.